దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, అనేక దినాల తర్వాత మరి ఈ యొక్క యవనస్తుల బైబిల్ తరగతిలో మరి సమకూర్చుకున్నందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. గతించినటువంటి దినముల్లో ప్రియమైన బిడ్డలారా, మరి కీర్తన గ్రంథంలో రాబోతున్నటువంటి మెస్సయ్య గురించి చెప్పనటువంటి యొక్క ప్రవచనాల గురించి, దాన్ని ఏ రీతిగా ప్రభువైనటువంటి యేసు క్రీస్తు నెరవేర్చాడో ఆ విషయాన్ని గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు ప్రియమైన బిడ్డలారా, ఏడు కీర్తనలు అంటే ఏడు మెస్సయ్య గురించి చెప్పబడిన కీర్తనల గురించి మనం నేర్చుకున్నాం. ఈ దినము ఎనిమిదవ కీర్తన మనం నేర్చుకోబోతున్నాం. పోయినసారి కీర్తనలో నలభైలో నుంచి మరి అనేక విషయాలు యేసు ప్రభు గురించి ఏదైతే చెప్పబడిందో, ఏ రీతిగా ప్రభు యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు మరి దాన్ని నెరవేర్చాడో ఆ విషయాన్ని గురించి ప్రియులారా నలభై కీర్తన నుంచి అనేక విషయాలు నేర్చుకున్నాం. మరి ఈ దినమున మనము నలభై ఒకటవ కీర్తనకు మనం పోబోతున్నాం. ఇది మెస్సయ్య గురించి, రాబోతున్నటువంటి క్రీస్తు అనగా మెస్సయ్య గురించి చెప్పబడినటువంటి యొక్క ఎనిమిదవ కీర్తనగా మనం చూస్తుంటున్నాం. ఈ ఎనిమిదవ కీర్తన మనం చూసినప్పుడు అనేకమైన చక్కటి విషయాలు రాయబడి ఉంది. ప్రత్యేకించి దావీదు యొక్క ప్రియమైన బిల్లారా శ్రమల కాలంలో ప్రియమైన బిల్లారా మరి ఏ రకముగా తన్ను ప్రేమించినటువంటి వారు, లేకుంటే తన తోటి వారు, తన స్నేహితులైనటువంటి వారు తన గురించి ఏమేమి మాట్లాడుకున్నారో, ఏ రీతిగా వారు ప్రవర్తించారో ఆ విషయాల గురించి మనకి ఇక్కడ మనం చూస్తుంటున్నాం. ప్రియమైన బిల్లారా, కేవలం దావీదు జీవితంలో జరిగిన సంఘటనే కాకుండా ఇది ఒక ప్రవచన ఆత్మకమైనటువంటి యొక్క కీర్తనగా కూడా మనం చూస్తున్నాం. కొన్నిసార్లు తన యొక్క మరి సేవకులను లేదా ప్రవక్తలను సొంత అనుభవంలోనికి, అనగా కొన్ని అనుభవం నడిపించి ఆ అనుభవమే ఒక ప్రవచన రీతిగా ప్రజలకు తెలియపరిచినటువంటి యొక్క, లేకుంటే వాళ్ళు వాళ్ళని నడిపించి ఒక మార్గంలో నడిపించి ఆ యొక్క నడవడికే ఒక ప్రవచనాత్మకముగా ప్రజల ముందు ఉంచినట్టుగా కూడా మనము చూస్తూ ఉంటాం. అలాగని ఇక్కడ ఈ కీర్తన గ్రంథంలో చదివినప్పుడు ప్రియులారా, దావీదు ఒక భయంకరమైనటువంటి ఒక అనుభవంలో నుంచి వెళ్ళాడు. అది ఏంటిదంటే ప్రియులారా, ఈయనకి భయంకరమైనటువంటి పరిస్థితి ఎదురైంది. ఇక్కడ మనం చదివినప్పుడు ప్రియమైన బిడ్డలారా చూడండి, మరి ముఖ్యంగా మొదటి ఆ మూడు వచనం చదివినట్లయితే ఒక ప్రత్యేకమైన విషయాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అదేంటంటే బీదలను ఎవరైతే కటాక్షిస్తారో అర్థమైందండి? చాలా మట్టుకు బీదలంటే ప్రియులారా బహుశా ఒకరికంటే ఒకరు తక్కువ బీదలు కనబడవచ్చు. అర్థమైందండి? అలాగే మామూలుగా బీదలైన వారు ఉన్నారు. అంటే సరి అయినటువంటి డబ్బు లేని పరిస్థితి, అలాగా సరి అయిన వస్త్రాలు లేని పరిస్థితి, సరి అయినటువంటి ఆహారం లేని పరిస్థితి, సరి అయినటువంటి ఉద్యోగం లేని పరిస్థితి, అలాంటి పరిస్థితిలో సరి అయినటువంటి ఏమీ లేనిగా ఉన్నటువంటి వారు. దీన్ని ప్రత్యేకించి మరి దీన్ని ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయవలసిన పని లేదు. బీదలంటే మనందరికీ తెలుసు. అర్థమైందండి? బహుశా మనం కూడా బీదలుగా ఉండవచ్చు, మనకంటే కూడా బీదలైన వారు ఎంతో మంది ఉన్నారు. అయితే ఇక్కడ ఎవరైతే ఈ బీద స్థితిలో ఉన్నారో లేదా లేమిలో ఉన్నారో అలాంటి వారిని ఎవరైతే కటాక్షిస్తారో అంటే కరుణిస్తారో వాళ్ళు ధన్యులు అంటున్నాడు. అర్థమవుతుందండి? అందుకని దేవుని వాక్యములో మనము దేవుని బిడ్డలుగా మనం దేవుని వాక్యాన్ని పాటించవలసిన విషయం ఏంటంటే, నీ దృష్టికి బీదలైన వారు కనబడినప్పుడు, లేమిలో ఉన్నటువంటి వారు కనబడినప్పుడు, ఆహారలేమే కావచ్చు, వస్త్రులేమే కావచ్చు, మరి ఏ లేమే కనబడినప్పుడు నిత్యముగా వారికి ఏం చేయాలి? సహాయము చేయాలి. ఇది ఒక దేవుని బిడ్డలుగా ప్రేమ వారు మన యొక్క బాధ్యత. అందుకే గలతీ రాసిన పత్రికలో కూడా ఒక మాట అపోస్తులకు అపోస్తుల పౌలును సేవకుడుగా గుర్తించినప్పుడు వారు ఒకే ఒక హెచ్చరిక చేశారు వాళ్ళకి. చూడండి, చదువుదాం. గలతీ రాసిన పత్రిక, గలతీ రాసిన పత్రిక, గలతీ రాసిన పత్రిక, గలతీ రాసిన పత్రిక ఆ రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనం చదువుదాం. అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులగుటకు పేతురుకు సామర్థ్యము కలగజేసిన వాడే అన్య జనులకు అపోస్తులగుటకు నాకును సామర్థ్యము కలగజేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అను వారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్ని జనులకు తాము సున్నతి పొందిన వారికి అపోస్తులుగా ఉండవలనని చెప్పిరి. తమలో పాలివారు మగుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతికి ఇచ్చిరి. మేము బీదులను జ్ఞాపకము చేసుకొనవలనని మాత్రమే వారు కోరిరి. అలాగు చేయుట నేనును ఆసక్తి కలిగి ఉంటిని. ఇక్కడ అపోస్తులు అనగా యెరూషలేములో ఉన్నటువంటి అపోస్తులు పౌలు యొక్క సేవను గుర్తించి వారు తమ కుడి చేతిని ఇచ్చినట్టుగా చూస్తున్నాం. అంటే వారు చేస్తున్న, అంటే పౌలు చేస్తున్న పరిచర్యకు గుర్తింపు యెరూషలేము సంఘంలో ఉన్నటువంటి యొక్క పెద్దలు అపోస్తుల ద్వారా ప్రియులారా ఏమైంది, గుర్తింపబడింది. అంటే గుర్తింపు వచ్చినట్టుగా ఇక్కడ చూస్తున్నాం. ఈ దాదాపు ఈ సంఘటన పద్నాలుగు సంవత్సరాల తర్వాత జరిగిన సంఘటన. అంటే పౌలుగా రక్షణ పొంది పరిచర్యలో పద్నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత అపోస్తులు అతని పరిచర్యని గుర్తించి, ఇతను నిజంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి యొక్క అపోస్తులని గుర్తించి వారు ఏం చేశారు తెలుసా ప్రియమైన ద్వారా? కుడి చేతిని ఇచ్చారు. అంటే గుర్తించారు అని అర్థం. అర్థమవుతుందండి? అయితే ఆ గుర్తించినప్పుడు, ఆ రికగ్నైజేషన్ వచ్చినప్పుడు వారు చెప్పిన మాట ఒకటే, ఏంటి తెలుసా? బీదలను జ్ఞాపకం చేసుకోండి అని. అర్థమైందండి? అందుకే విశ్వాసులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బీదలైన వారిని నిత్యముగా ఏం చేయాలి? ఏ ప్రియులారా, గమని మనం బీదలైన వారికి నిత్యముగా సహాయం చేయవలసిన వారం విన్నాం. అది బహుశా సంఘంలో ఉన్నవారు కావచ్చు, బయట ప్రజలు కావచ్చు. అర్థమైందండి? కాబట్టి ఒకవేళ నీకు దేవుడు ఇస్తే నిత్యముగా ఏం చేయాలి? ప్రియులారా, బీదల పట్ల ఏం చేయాలి? కనికరము చూపించవలసిన బాధ్యత ఉంది. అలాగే రోమీయులకు రాసిన పత్రికలు ఆ ఇరవై ఆ రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు చదువుదాం. అయితే ఇప్పుడు పరిశుద్ధుల కొరకు పరిచర్య చేయుచు యెరూషలేముకు వెళ్ళుచున్నాను. ఏలయనగా యెరూషలేములో ఉన్న పరిశుద్ధులలో బీదలైన వారి నిమిత్తము మసిదోనియా వారును అకయాను కొంత సొమ్ము చందా వేస ఇష్టపడిరి. అవును, వారు ఇష్టపడి దానిని చేసిరి. వారు వీరికి రుణస్థులు. ఎట్లనగా అన్ని జనులు వీరి ఆత్మ సంబంధ విషయాల్లో పాలివారై ఉన్నారు గనుక శరీర సంబంధమైన విషయములలో వీరికి సహాయము చేయబద్దులై ఉన్నారు. ఈ పనిని ముగించి ఈ ఫలము వారికి అప్పగించి నేను మీ పట్టణం మీదుగా స్పెయిన్కు ప్రయాణము చేతును. ఇక్కడ మనం చూసినప్పుడు మసెదోనియా విశ్వాసులు, తర్వాత అకయ విశ్వాసులందరూ కూడా కొంత సొమ్ము ఏం చేస్తారంటే అంటే ధనాన్ని సమకూర్చారు. ఎందుకంటే యెరూషలేములో ఉన్నటువంటి పరిశుద్ధులు చాలా బీదవారై ఉన్నారని తెలిసి వారికి ధన సహాయము చేస్తూ ఉన్నారు. నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ?
అంటే ప్రియమైన బిడ్డలారా, విశ్వాసమైన వారు కావచ్చు, సేవకులైనటువంటి వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బీదవారై ఉన్నప్పుడు నీవేం చేయాలి? నీ దగ్గర ఉన్న కొంత సొమ్ముని ఏం చేయాలి? నిత్యముగా ఏం చేయాలి? సహాయము చేయాలి. కేవలం విశ్వాసులకే కాదు, సేవకులకే కాదు, మరి ఇతరులకు కూడా ఏం చేయాలి? అన్ని జనులైన వారికి కూడా ఏం చేయాలి? చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకో విషయం చెప్తున్నాడు, యెరూషలేములో ఉన్నటువంటి పరిశుద్ధులు వీళ్ళంట మసదోనియా అకయ్యాకు ఏమైనారంట ప్రియమైన బిడ్డలారా? ఏమైనా రుణస్థులంట. ఎందుకంటే సువార్త అనేది వారి ద్వారా ఇక్కడికి వచ్చింది. ఇంకో విషయం బాగా అర్థం చేసుకోవాలి. యెరూషలేములో పరిశుద్ధులు బీదలు అవడానికి కారణం ఏంటి తెలుసా? మొట్టమొదట సువార్త ఆరంభించబడినప్పుడు అనేక మంది పరిశుద్ధులు యేసును నమ్ముకొని ఏం చేశారు? తమకున్న ఆస్తినంతా అమ్మేసుకొని తీసుకొచ్చి అపోస్తుల పాదంలో పెట్టారు. ఆ తర్వాత అనేకమైన శ్రమలు వచ్చాయి. ఆ శ్రమలకు ఏమైంది? ఊరూరు చెదిరిపోయారు. చెదిరిపోయిన వాళ్ళు ఉట్టిగుండకుండా అందరికి సువార్త ప్రకటించడం వలన ఏమైంది? అక్కయ్య, మసదోనియా వీళ్ళందరికీ సువార్త వచ్చింది. అర్థమైంది? అంటే ఎవరైతే మనకు వాక్య ఉపదేశం చేస్తూ ఉన్నారో, అర్థమైంది, ఎవరైతే మనకు వాక్య ఉపదేశం చేస్తూ ఉన్నారో ప్రియమైన పిల్లారా, వారికి మనం ఏమై ఉన్నాం? రుణస్థులమై ఉన్నాము. ఎలాగో వాళ్ళ ఆత్మ సంబంధమైన రీతికి మనం రుణస్థులు ఉన్నాము కాబట్టి వాళ్ళు బీదలుగా ఉన్నప్పుడు నిత్యముగా ఏం చేయాలి? ఒక ప్రియమైన నీ దగ్గర ఉన్నప్పుడు నిత్యముగా శరీర సంబంధమైన విషయాలు నిత్యముగా ఏం చేయాలి? వారికి పాలు పుచ్చుకోవాల్సిన బాధ్యత ఉంది అని ఇక్కడ ఈ విషయం తెలియపరుస్తుంది. కాబట్టి బీదలను ఏం చేయాలి? కటాక్షించాలి. బహుశా కేవలము విశ్వాసులు బీదలుగా ఉన్నప్పుడు కావచ్చు, ఒకవేళ సేవకులు బీదలుగా ఉన్నప్పటికీ, మరి ఇతరులు మన చుట్టుపక్కల ఎవరైనా బీదలు ఉన్నప్పటికీ నిత్యంగా వారికి ఏం చేయాలి తెలుసా? నువ్వు సహాయం చేయమని, సహాయం చేయవలసిందిగా అలాంటి వాడు ధన్యుడు అని దేవుని వాక్యం చెప్తుంది. చూడండి, అలా చేస్తే ఇక్కడ వచ్చే ఆశీర్వాదం గురించి కూడా చెప్తున్నాడే. ఒకటి ఏంటంటే ఆపత్కాలం మందు, కీర్తనలోకి వద్దాం, ఆపత్కాలమందు వానిని తప్పించును. బైబిల్ ఆల్రెడీ చెప్పబడింది, నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాడు అన్నిటి నుంచి ఏం చేస్తాడు? తప్పించువాడు యెహోవాయేనని. కాబట్టి నువ్వేం కాదు, దయా ప్రేమ కలిగి ఉండాలి. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే ప్రేమ, దయా ప్రేమ కలిగి ఉండాలి, నీ బాధ్యత ఎరిగి ఉండాలి.
అన్నప్పుడు నిత్యము ఏం చేయాలి? సహాయం చేసినవాడు నీకు ఆపత్కాలం ఏం చేస్తాడు దేవుడు? నిన్ను తప్పిస్తాడంట. ఒకటి. రెండో తెలుసా, నిన్ను కాపాడుతాడు, తప్పిస్తాడు. కేవలం ఆపద తప్పించడమే కాకుండా నిన్ను కాపాడుతాడు. అదేమంటే తప్పించేది ఒకటి, తర్వాత ఏంటంటే కాపాడుతాడంట. తర్వాత ఏంటంటే నువ్వు భూమి మీద ధన్యుడు అవుతావు. ధన్యుడు అంటే ఏంటిది? నీ కొరత లేని వాడుగా ఉంటావు, ఆశింపని వ్యక్తిగా ఉంటావని. వారి శత్రువులు ఇచ్చకు నీవు వారిని అప్పగించవు. ఒకవేళ నీకు ఏ శత్రువు ఉన్నప్పటికీ శత్రువు చేతికి నువ్వు అప్పగింపబడవు. అర్థమైందండి? ఎప్పుడైతే ఈ యొక్క బీదల పట్ల నీకు ప్రేమ కనికరం అనేటువంటి ఉంటుందో, మరి అర్థమవుతుందండి ఈ విషయానికి చెప్తున్నారు. తర్వాత మూడవ వచనంలో రోగశయ్య మీద యెహోవాను ఆదరించును. ఒక రోగం వచ్చినా దేవుడు ఆదరిస్తాడు. అర్థమైంది? రోగం కలగా నువ్వేం చేస్తావు? స్వస్థపరుస్తాడు అని చెప్తున్నారు. చూడండి, బీదలకు పట్ల కనికరం చూపించడం వలన, బీదలకు సహాయం చేయటం వలన ఎన్ని ఆశీర్వాదాలు? ఒకటి, తప్పిస్తబడతావు, అలా కాపాడబడతావు, బ్రతికింపబడతావు, ధన్యుడు అవుతావు. అర్థమైందా? శత్రు చేతి ఏమవుతావు? కాపాడబడతావు. అలాగే ఆదరణ, స్వస్థత కూడా నీకు దొరుకుతుంది. ఏడు ఆశీర్వాదాలు ఉన్నాయి ఇందులో. ఇందులో బీదలను కటాక్షించటంలో. అందుకే ప్రతి విశ్వాసి కూడా, విశ్వాసులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బీదల పట్ల నిశ్చయముగా ఏం కలిగి ఉండాలి? దయ, ప్రేమ, కనికరం కలిగి ఉండాలి. వారిని కటాక్షించాలి, వారి పట్ల ప్రేమ చూపించాలి, వారికి సహాయం చేయాలి. లేకపోతే ఈ ఏడు ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. దావీదు అలా చేశాడు కాబట్టి చెప్తున్నాడు.